ఘంటారవం నిఘా నీడలో ప్రతిధ్వని.
సీఎం రేవంత్ రెడ్డిపై తీన్మార్ మల్లన్న ఫైర్. తెలంగాణలో ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి రేవంత్ రెడ్డిని, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని పొగడ్తలతో ఎత్తుకున్నాడు తీన్మార్ మల్లన్న. మా ప్రభుత్వం, మా సీఎం రేవంత్ రెడ్డి అని మాట్లాడే తీన్మార్ మల్లన్న ఉన్నట్టుండి సీఎం రేవంత్ రెడ్డిపై ఫైర్ అయ్యాడు. మంగళవారం హైదరాబాద్ తాజ్కృష్ణ హోటల్లో బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో నిర్వహించిన సదస్సులో సీఎం రేవంత్ రెడ్డికి తీన్మార్ మల్లన్న సవాల్ విసరడం హాట్ టాపిక్గా మారింది. బీసీ కులగణన చేయకుండా, స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించకుండా ఎన్నికలకు వెళ్లొద్దని అల్టిమేటం జారీ చేశారు తీన్మార్ మల్లన్న. ఒకవేళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటించకుండా కాదని కూడదని ఎన్నికలకు వెళితే రాష్ట్రంలో అగ్నిగుండం పుట్టిస్తామని హెచ్చరించారు తీన్మార్ మల్లన్న. సీఎం రేవంత్ రెడ్డిపై కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న విరుచుకుపడడంతో ప్రతి ఒక్కరూ అవాక్కుకు గురయ్యారు. ఇదిలా ఉండగా తీన్మార్ మల్లన్న మాట్లాడిన వ్యాఖ్యలు కేవలం మంత్రి పదవి ఆశించి మాత్రమే చేసిన వ్యాఖ్యలుగా పలువురు విమర్శల వర్షం కురిపిస్తుండగా మరికొందరు మాత్రం ఆయన ధైర్యాన్ని అభినందిస్తున్నారు.
బీసీ ప్రజల్లో ఒక అలజడి స్టార్ట్ అయింది. ఆ అలజడి సరే ఎక్కడికి దారి తీస్తుంది అనేది మనం ఒక మాట చూస్తే, ఇటీవల కాలంలో రఘు చెప్పినట్టుగా మీ ఎజెండాలు పక్కకు పెట్టండి అని అంటే నిజంగా చెప్తా ఉన్నా, ఇక్కడ నాకు రేవంత్ రెడ్డి గారు కావాలన్నా బీసీలు కావాలంటే బీసీలే కావాలి నాకు. నా ఫస్ట్ ప్రియారిటీ బీసీలే. ఎందు ఎందుకు చెప్తా ఉన్నా ఈ మాట అంటే, మీ అందరికీ తెలుసు సోదరులారా, మొన్నటి ఎన్నికల్లో ఏం జరిగిందో. తీన్మార్ మల్లన్న నోడగొట్టడానికి కొంతమంది ఏం చేసిరో తెలుసు, కానీ ఇలా తీన్మార్ మల్లన్న గెలిచిందంటే అది బీసీలు పెట్టిన భిక్షమే, అది మీరు పెట్టిందే, అది మీరిచ్చిన అవకాశమే. ఎంతసేపు నేను ఇప్పటిదాకా మన మసూన్ అన్నతో అంటా ఉన్నా, కనీసం అసెంబ్లీలో మండల్లో మండలం అసెంబ్లీలో నడవడానికి నిమిషానికి పదివేలు ఖర్చు అవుతుంది. దాంట్లో ఈయన ఆయన తిట్ట ఆయన కనీసం తిట్టుకుంటాను కూడా ఛాన్స్ లేదు మన కాడ, మనోని మనం తిట్టుకుంటాను. మొన్న బండా ప్రకాష్ అన్న డిప్యూటీ చైర్మన్ గారు చైర్ మీద ఉన్నాడు కాబట్టి నేను ఆ మాట్లాడగలిగిన, లేకపోతే ఆ అవకాశం కూడా లేదు నాకు.
ఆయన నాకు అవకాశం ఇస్తే ఈ బడ్జెట్ సగానికి గోస్తే మాది కదా, మిగతా సగం మీది కదా అని చెప్పి ఆడ మాట్లాడగలిగిన. కాబట్టి చాలా మంది చాలా అనుకుంటారు. ఒక్కటై చెప్తా ఉన్నయ్యా, మేము రాజకీయాలు చేయాలనుకున్నప్పుడు రాజకీయాలు చేస్తాం, కానీ అల్టిమేట్ గా మా ప్రయోజనం బీసీల ప్రయోజనమే అన్న విషయాన్ని మీ ముందు తెప్పదలుచుకున్నాం. ఇక్కడ నేనైనా కానీ నాకు శ్రీనివాస్ గౌడ్ గారికి ఏమైనా పంచాదా అండి? పార్టీల పంచాది ఉండొచ్చు, కానీ బీసీల అంశానికి వచ్చినప్పుడు మేము ఒక్క తల్లి పిల్లలు లెక్కుంటాం, మాకు పార్టీలతో సంబంధం లేదు. ఇంకా వీళ్ళే కాదు, ఎవరైనా సరే బీసీల అంశానికి వచ్చినప్పుడు మా ప్రయోజనం బీసీలదే రఘు, నువ్వు మాకు చెప్పినావు, ఎక్కడ కూడా ఈ మాట తప్పం. మీరు ఇక్కడ బీసీ ప్రజలారా, నాకు మీరిచ్చినటువంటి పదవి, ఓ ఎమ్మెల్సీ పదవి ఇచ్చినారు, మీరు నిలబెట్టి దాన్ని ఆడ పారేసిరా అన్నప్పుడు పారేసి వస్తా, దాన్ని ఆడ పారేసిరా దీని సంగతి ఏందో తెలుస్తామన్నప్పుడు ఖచ్చితంగా నేనొక్కనే కాదు, మా అందరి నాయకత్వం కూడా దానికి సిద్ధపడతారు, ఖచ్చితంగా వస్తారు. గతంలో లాగా లేము బీసీలం. మొన్న కులగణన మీద సెక్రటేరియట్ లో మీటింగ్ అయితే మరి అలా నన్ను పిలిచి ఎందుకు పిలిచిరో నాకు తెలియదు. పిలిచి ఒక ఆయన, పెద్ద ఆయన ఏమంటాడు, పేరు జానారెడ్డి సాబ్, ఏమంటాడు, బీసీలను స్కిప్ చేద్దామంటాడు. అరే ఇది ఎక్కడ కథ, బీసీలది నలభై రెండు శాతం స్కిప్ చేద్దామని జానారెడ్డి సాబ్ చెప్తా ఉన్నాడు. నేనేమన్నా సార్, మన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో పేజ్ నెంబర్ పదహారు పేరా వన్లో చెప్పినాం సార్, మనము ఇక్కడ మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కులగణన చేసి నలభై రెండు శాతం ఇస్తామని చెప్పినాం సార్ అని చెప్పి చెప్పినాం. మరి ఎట్లా చేద్దాం, సుప్రీంకోర్టు ఒప్పుకుంటలేదు. ఇదే డాక్టర్ వినయ్ సాబ్ సుప్రీంకోర్టు దాకా పోయి కొట్లాడిండు, దానికోసం కొట్లాడుతూనే ఉన్నాడు. దానికోసం ఇప్పటికి కూడా స్వప్నారెడ్డి అని కేసు వేసింది ఈ రిజర్వేషన్లు ఇవ్వకూడదని. అవునా సాబ్? స్వప్నారెడ్డి ఎవరేం సార్ అవుతాని మీరు కాదా? మీరు కాదా? మీరే కదా వేయించింది. మీరు ఏమనుకుంటారంటే ఇక బీసీలు ఏం పసిగడతలేరు, మా మా కథ మా కార్ఖాన అంటే. ప్రతిదీ పసిగడుతున్నాం మేము, ప్రతిదీ పసిగడుతున్నాం, ప్రతిదీ బరాబర్ ఏం చేయాలో అది చేస్తాం. ఇంకా బీసీలు ఎన్నడ ఐక్యమవుతారని ఇది కాదా? ఇది ఈడ తాజ్ కృష్ణలో మొదలై తాజ్ కృష్ణలో క్లోజ్ అయ్యేది కాదు ఇది. నేను గతంలో కూడా చెప్పిన గతంలో కూడా చెప్పిన ఇక్కడ ఓ మీటింగ్ పెట్టాం, పెట్టినప్పుడు హనుమంత్ అన్న చెప్పినట్టే బడి తయారైనప్పుడు ఆ బడిని ఆదిలోనే ఖతం చేసి ఆ తర్వాత దాన్ని స్తబ్దుగా పెట్టడం జరిగింది.
ఇవాళ బీసీ సోదరులారా, ఇంకా మనం బిచ్చగాల లెక్క. ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు పదవి నేను చెప్తా ఉన్నా, ఇప్పుడు చెప్తా ఉన్నా, నాకు మంత్రి పదవి ఇచ్చినా తీసుకొని పో, నాకు బీసీలే ముఖ్యం, నాకు బీసీలే ముఖ్యం. కానీ నేను నా వ్యక్తిగత ప్రయోజనాలు ఆశించి కాదు ఇక్కడికి వచ్చింది. ఇది బీసీ సమాజం కోసం వచ్చిన, బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకుపోవాలని వచ్చిన సోదరులారా. మా రాహుల్ గాంధీ గారు చెప్పిండు నలభై రెండు శాతం రిజర్వేషను స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్లస్ కులగణన అని చెప్పిండు. మా రాహుల్ గాంధీ గారిని గెలిపించడం కోసం వచ్చిన ఇక్కడికి, మా రాహుల్ గాంధీ గారిని ఎట్టి పరిస్థితుల్లో ఓడనివ్వని ఈ అంశంలో అని చెప్పి వచ్చిన. ఇవాళ చాలా విషయాలు ఉన్నాయి సోదరులారా. ఎంత పెద్ద కుట్ర అంటే, కనీసం ఈశ్వరయ్య సార్ ఉన్నాడా పోయిండా సార్? నేను పోయి ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ చేసిన, ఏమనంటే, sir advocate general, additional advocate general, మా బీసీలు ఒక్కడు లేడు సార్, ఒక అవకాశం ఏంటంటే మనకి ఇచ్చే ఇంట్రెస్ట్ లేదని చెప్పిండు సార్. మనకి ఇచ్చే ఇంట్రెస్ట్ లేదన్నారు. అంటే దాని అర్థం ఏంది నాకు అర్థం కాలే. అంటే ఇద్దామనుకుంటుర్రా లేదా, బీసీలు చిన్న చూపా, బీసీల ఓట్లు కావాలి, బీసీలు పెట్టేటువంటి బిచ్చం కావాలి, కానీ బీసీలకు మాత్రం అవకాశాలు వద్దా? ఇదెక్కడ అన్యాయం? ఇదెక్కడ అన్యాయం? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను సూచన చేస్తున్నా, మేము అల్పులము, తక్కువ తక్కువ కులాలోళ్ళము, లేకపోతే కింది నిమ్న వర్గాలు అని పొరపాటున అంచనా వేయకండి. మేము గతంలో లాగా లేము. బీసీలము ఇవాళ చైతన్యవంతమైనము, ఇవాళ బీసీలమంతా ఒక్కటైనము. ఇది సప్పట్లు కూడా మేము సప్పగానే కొడతాము. ఏ ఒక విషయం చెప్తా, ఒక విషయం చెప్తా, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రాజకృష్ణలో చిరంజీవులు సార్ వీళ్ళంతా కలిసి మీటింగ్ ప్లాన్ చేసినప్పుడు ఈ సుందరయ్య విజ్ఞాన కేంద్రం అనుకుంటే ఇంకెన్ని రోజులు పెడతారు సార్ ఈ సుందరయ్య విజ్ఞాన కేంద్రము? ఈ బాగ్లింగంపల్లి ఇందిరా పార్క్ చౌరస్తాలా ఎక్కడ ఉండాలి సార్? టాపెస్ట్ ప్లేస్ లో ఉండాలి కదా మన మీటింగ్ అనుకున్నప్పుడు. ఇగో ఇక్కడికి తీసుకొచ్చారు వాళ్ళు. ఎందుకు చెప్తా ఉందంటే ప్రతిదీ గమనించండి సోదరులారా. ఈ బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఏదైతే ఉందో మీరు ఇండిపెండెంట్ గా ఉండండి. మీరు ఆదేశించిన కార్యక్రమాలు చేయడానికి నేను గాని, మా సీనన్న గాని, మన ప్రకాష్ అన్న గాని, సుధాకర్ అన్న గాని, మేమందరం కూడా రెడీగా ఉన్నామన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. మీరు ఇండిపెండెంట్ గా ఉండండి. మీరు మాకు సూపర్ పవర్ బాడీ లెక్క ఉండాలా, మాకు అధిష్టానం లెక్క ఉండాలా, మాతో పని చేయించాలా, ఇది జరగాల. రేపు పొద్దుగాల కూడా మండలంలో మళ్ళా నాకు మైక్ దొరుకుతుందో లేదో మా ప్రకాష్ అన్న దయ గాని, దొరికినా దొరకకపోయినా నా వాదం బీసీ వాదం, నా నా లెక్క బీసీ లెక్కనే. కాబట్టి ఇంకొక విషయం కూడా, ఇక్కడ బీసీల కోసం గలమెత్తడానికి మన జర్నలిస్టు సోదరులు చాలా మంది తయారున్నారు. ఏ వాళ్ళ కండగా నిలబడరాదురా, వాళ్ళ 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 కండగా నిలబడండి. సమయం వచ్చినప్పుడు నిలబడండి. సమయం వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ వాయిస్ వినిపిస్తారు కదా. మనోడికి మనం అండగా నిలబడకపోతే మన వాయిస్ ఎవడు నువ్వు చెయ్యవా లొల్లి చేసినోనికి సపోర్ట్ చేయకపోతే ఎట్లయితుంది? అందుకోసం అండగా నిలబడండి వాళ్ళకి. ఈ కుట్రలన్నింటినీ ఎప్పటికప్పుడు పసిగట్టి విప్పి చెప్పేది ఆ రఘు, మన సీను, మన అందరు చేస్తా ఉన్నారు. సోదరులారా, తాజ్ కృష్ణలో జరుగుతున్న మీటింగ్ ఇది నెక్స్ట్ లెవెల్ కి పోబోతా ఉంది. ఈ ఉప్పెనను ఎవరు ఆపలేడు. ఒకటై చెప్తా ఉన్నా, గతంలో ఒకసారి మన సీనన్న నెక్స్ట్ ముఖ్యమంత్రి కేటీఆర్ అంటే కాదు నువ్వే ముఖ్యమంత్రి అని చెప్పిన నేను. అన్నానా లేదా? నువ్వే ముఖ్యమంత్రి అని చెప్పిన. సరే, ఆయన ఏ పార్టీలో ఉన్నది, కానీ నేను ఒక బీసీగా కనెక్ట్ అయ్యి చెప్పిన మాట. ఒకటి, బీసీలకు ఎక్కడ చిన్న అన్యాయం జరిగినా మనమంతా ఐక్యంగా ముందుకు పోవాల్సిందే. ఈ కులగణన ఈ కులగణన చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలి. ఇది రాహుల్ గాంధీ గారి మాట. రాహుల్ గాంధీ గారిని ఓడిపోనివ్వను.